అది గోరి దూర గమలాలమ్మ దుర్గమ్మ ఓ దేవతల్లారమ్మ దుర్గమ్మ ఓ దేవత.
అలాగలా అలాగలా కాలిపోతా. లైట్ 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 అటు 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 పో బాబాయ్, అటు పోరా అటు పోరా. ఆ లైట్లు ఓడిపోయినా ఎట్టు ఎలాగలగా అక్కడికి వెళ్ళు.
గోవిందా గోవిందా,
గోవిందా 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 గోవిందా.
గాయత్రి మానవ గోవిందా, గాయత్రి మానవ గోవిందా, గాయత్రి మానవ గోవిందా.
ముందు రైట్ లైట్ ఇక్కడ లైట్ లైట్
మా కుక్కల వేద పోలా
పెట్టు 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 ఊడిపోయినా.
అమ్మ కొరత కానెత్తిదనా సాంబ్రాణి పోలా చల్లగా నెత్తిదనా. అమ్మ రాత్రి వేళ రాత్రాలమ్మ పక్కలో పది వేల పాల మరిచిన వేళ రుజ్జంబు రుజ్జంబు రాపాలిన వేళ ఆపదొచ్చినది రావమ్మ కూతురా.
అమ్మ పక్కన పది వేల పాల మరిచిన వేళ రాత్రి వేళ ఎవరాత్రాలమ్మ పక్కన పందిరుడు పది మంది సభలోకి సరదాగా సభలోక అమ్మ సరదాగా సభలోకి చాలా పిలిచిందిరమ్మ రాత్రి వేళ ఎవరాత్రాలమ్మో
ఏదో పక్కుండు.
అమ్మ రొచ్చాంబు రొచ్చాంబు పాడిన వేళ తల్లిలో దుర్గమ్మ. జయ శ్రీమద్ రమానం గోవిందా. అందరు గోవింద నామ సభ గోవిందండి గోవిందా గోవిందా.
గోవిందా గోవిందా.
విజయవాడలో వెలిసిన దుర్గమ్మ.
నా తీసురండి సార్, మెల్ల తీసురండి. వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
మాయమ్మ దుర్గా మా తల్లే దుర్గా ఎంత చక్కన తల్లి ఆ పన్నెండు చేతుల బయట చల్లమ్మ ఆ ఎనిమిది చేతుల ఆ ఎనమాకాల బాలమ్మ ఎదరా తిరువేల ఎవరా దొరాలమ్మ మా ఎదరా తిరువేల ఎవరా దొరాలమ్మ మా పతన పందిరిలో పది మంది సభలోగా ఏ సరదాగా సభలోకి చాలా పిలిచేదనమ్మ. మా యపతో చేనాదే నా కళ్ళ కూతురా రాయపతో చేనాదే నా కళ్ళ కూతురా. తల్లి శరణాలమ్మ.
తల్లి వందనమమ్మ నమ శరణాలమ్మ. వందనమమ్మ దుర్గమ్మ, నీ వందనమమ్మ తల్లి శరణాలమ్మ. తల్లి వందనమమ్మ దుర్గమ్మ, ఈ వందనమమ్మ తల్లి శరణాలమ్మ. జయ శ్రీ త్రిమానం గోవిందా. ఆ నిన్ను మించిన దేవత లేదమ్మా మాయమ్మ దుర్గా, నిన్ను మించిన దైవం లేదమ్మా. అమ్మా నిన్ను మించిన దేవత లేదమ్మా మాయమ్మ దుర్గా, నిన్ను మించిన దైవం లేదమ్మా. మా బెజవాడ కొండల్లో దుర్గాల మౌనివమ్మ, బెజవాడ కొండల్లో దుర్గాల మౌనివమ్మ. ఆ భీమవరం గ్రామంలో మావిళ్ళ మౌనివమ్మ. ఆ నిడదవోలు గ్రామంలో సత్యమ తల్లివనివమ్మ. ఆ రాజమండ్రి గ్రామంలో దేవి తల్లివనివమ్మ. ఆ లావలో నీ వెలుతావే లావు తలుపులే నీవమ్మ. అవి వెనకాపల్లి గ్రామంలో ఈ నోకాల మౌనివమ్మ. ఆ మాడుగోలు గ్రామంలో ఈ మాధవండవే నీవమ్మ. ఈ అగ్రహారం గ్రామంలో ఈ నోకాల మౌనివమ్మ. ఈ అగ్రహారం గ్రామంలో ఈ నోకాల మౌనివమ్మ. ఆ దుడ్డుపాలెం గ్రామంలో ఈ మరిది తల్లివు నీవమ్మ. ఆ నిన్ను మించిన దేవత లేదమ్మా మాయమ్మ దుర్గా, నిన్ను మించిన దైవం లేదమ్మా. దైవం లేదమ్మా. దేవత లేదమ్మా మాయమ్మ దుర్గా, నిన్ను మించిన దైవం
అర్ధరాత్రి వేళ రాత్రి రాత్రి వేళ ఇద్దరు పొద్దురిచ్చం రిచ్చం రాపాడినప్పుడు పొలవని జంతువులు బాడగచ్చినప్పుడు పక్కన పెద్ద పెద్ద పాలు మెరిసినప్పుడు నన్ను పిలిచిన కారణాలేటమ్మా?
ఓహో, ఇద్దరా తిరివేళ ఎవరేతారని నిన్ను పిలిచిన పనులు కారణాలు ఏమి కదమ్మా. మీ అన్నదమ్ములు అందరూ కలిసి ఆరుగురు కలిసి మీ తాతగారు రాలవారి పట్నం వెళ్ళి మీ మేనమా కూతురు మేలైన మగ నీ తమ్ముడు రవణబాబు కడగనొస్తే ఆ మంగ నాకొద్ది పెళ్లి నాకొద్దని ఏ కొండగొట్టలో కలిగిపోయినాడమ్మా. నీ తమ్ముడు మాయ నీకు తెలుసును, నీ మాయ నీ తమ్ముడు తెలుసును. నీ తమ్ముడు ఎక్కడ ఉన్నాడో ఎలా ఉన్నాడో ఒకసారి ఎగిరి కనుక్కుంటావమ్మా.
ఏమ్మా ఇప్పుడేటమ్మా నీ గుర్తులోకి వచ్చాను.
అమ్మా మరేం కాదమ్మా, పెళ్ళిళ్ళు మన్నాడో మూడో రోజున కేకేద్దాం, కానీ ఆడపిల్ల అవసరం ముందే వచ్చింది కాబట్టి నీ తమ్ముడు ఎక్కడ ఉన్నాడో ఒకసారి ఎగిరాది కనుక్కోవాలమ్మా.
తమ్ముని కేకలేయాలమ్మా.
ఆ కేకలు వేయాలి. అమ్మ ఎంత చక్కని తల్లి అయ్యో రాదరగమ్మా ఊరి యువతలుగానే గట్టిగా ఎంత చక్కని తల్లి అయ్యో రాదరగమ్మా అమ్మా పొలమారిలోనమ్మా ఎంత చక్కని తల్లి అయ్యో రాదరగమ్మా యో నట్టేడు చంద్రురా. ఆ తమ్ముడు రమణబాబుని అక్క దుర్గాదేవి అలా నాలుగు వైపులు తీస్తుంటున్నారు గోవిందా.
తమ్ముడు తమ్ముడు అమ్మ రావమ్మ తమ్ముడు చిన్న తమ్ముడు తీగ మెరుపులు వాడే తిరుపతి ఎంకన్నా. అమ్మ రావమ్మ తమ్ముడు చిన్న తమ్ముడు ఏడు వందలు ఎంకన్నా. అమ్మ రావమ్మ తమ్ముడు చిన్న తమ్ముడు.
ఉమ్.
అక్క దుర్గాదేవి, అర్ధరాత్రి వేళ ఎవరాత్రి నన్ను పిలిచిన పరిన కారణాలు ఏమిటక్క?
తమ్ముడు రమణ, నిన్ను పిలిచిన పనులు ఏమి లేవు గాని ఆలవారి పట్నం వెళ్ళి ఆలవారి మంగాదేవుడి మా అన్నదమ్ములు ఆరుగురు వెళ్ళి మా నీ మాట పెళ్లికి మాట్లాడొచ్చారు తమ్ముడు.
ఓయ్ ఓయ్, అవునవును, వచ్చారు వచ్చారు వచ్చారు.
పెళ్లినా కొద్ది మంగనా కొద్దని ఏ కొండకొట్లంటో నువ్వు అలిగెళ్ళిపోనమాట.
అవునవును.
అమ్మ పేరం దేవుని కేకలేసి నీ తమ్ముడు చిన్నారా తమ్ముడు ఏ కొండకొట్లంటూ అలిగెళ్ళిపోయాడమ్మా, ఒకసారి ఏగినెలు కొనుక్కొని రాయమ్మా అని నన్ను కేకలేసింది తమ్ముడు.
ఓహో, ఈ వార్తే నువ్వు మోసుకొచ్చావక్క?
ఈ వార్త తమ్ముడు
మరేం కాదు, నేనేమనుకున్నానంటే మా బావగారు మల్లికార్జున మల్లయ్యదేవుడు నువ్వు ఏ గొడవ పడ్డారేమో, అర్ధరాత్రి వేళ ఎవరి యాత్ర మా ఎక్క దొరకాదు నన్ను కేకలేస్తున్నాను వచ్చాను, కానీ ఇలాగైతే నేను రానక్క.
నీ వార్త తమ్ముడు.
ఈ వార్త నువ్వు మోసుకొచ్చావా? అక్క దుర్గాదేవి, ఆడవారంటే చాలా నిరుపేదవారు. ఆనాడు అరవై సంవత్సరాల కింద మన అమ్మ మన బాబు పెట్టలేని కట్న కానుకలు ఈ రోజు వారు మనం పెడతారని గ్యారంటీ ఉందక్క. అంతేకాకుండా చూడక్క, నేను చూడగా కలియుగలోని శాతగిరి కొండపైన ఏడుగులు కట్టను అన్నాను. కాబట్టి నా అత్తవారి కలిగిన అయితే నా కచ్చటి ముచ్చటి కష్టం సుఖం అన్నీ చూస్తారు. వాళ్ళే నేనైతే నాకేం పెడతారక్క? అక్క దుర్గాదేవి, ఏమున్నదక్క? అక్క అలాగే ఉన్నదక్క. అక్క అలాగే ఓ ఏమున్నదక్క? అక్క అలాగే ఉన్నదక్క. ఓ అలవాలంటే నిద్రవాలక్క, ఓ తాళగా కట్టాలక్క, వారడనేలక్క, ఓ అలాగే ఉండాలక్క, ఓ నాకేం పెడతారక్క, ఓ ఎత్తడం మొత్తం లక్కయా. అక్క దుర్గాదేవి, అలవాలంటే పేదవాళ్ళ చాలగా కట్టాలో వారటలేరా. అక్క దుర్గాదేవి, ఆడవారు చూస్తే చూడక్క, రాత్రి తిన్నారంటే పొద్దున్నే పస్తుంటారు, పొద్దున్న తిన్నారంటే రాత్రి పస్తుంటారు. వారి కట్నాలు చాలా కట్టలేరు అక్క. శుభ
తమ్ముడు రమణ, వాళ్ళు పెట్టిన కట్న కానుకలన్నీ నేను పెడతాను తమ్ముడు.
ఓహో, వాళ్ళు పెట్టిన కట్న కానుకలన్నీ నువ్వు పెడతావు. మంగంటే నీ కూతురు అనుకొని చేసుకోవాలా అక్క?
మీరేమనకండి, ఎంతసేపు ఆలోచించగల.
అయ్యో నా చిన్న తమ్ముడు ఏడి కొండవాడ ఎక్కడే రమణ. అయ్యో నా చిన్న తమ్ముడు మంగ తప్పదు రమణ పెళ్ళి తప్పదు. అయ్యో నా చిన్న తమ్ముడు మంగమ్మ ఎవరే కొన్నా కొన్నా. అయ్యో నా చిన్న తమ్ముడు మేనమ్మ కుదురుడా మేలైన మంగ. అయ్యో నా చిన్న తమ్ముడు తాతయ్య మన తాతయ్యవో. అయ్యో నా చిన్న తమ్ముడు దొరగారదేవో మనమేనామా. అయ్యో నా చిన్న తమ్ముడు ఎక్కియ మాధవే మనమేనాదేవో. అయ్యో నా చిన్న తమ్ముడు పెట్టన కట్నాలు తెలగా పెట్టు. అయ్యో నా చిన్న తమ్ముడు చూడని ముచ్చట్లో నిన్ను చేస్తాను. అయ్యో నా చిన్న తమ్ముడు జరపని సరదాలో నిద్రపోతాను. అయ్యో నా చిన్న తమ్ముడు మంగమ్మ రంగన్న కూతురు. అయ్యో నా చిన్న తమ్ముడు మంగళ పెళ్ళు బాడు.
అక్క దుర్గాదేవి, మంగ తప్పదో పెరిగి తప్పదు అంటున్నావు.
ఓయ్
వాళ్ళు పెట్టిన కట్న కానుకలని నువ్వు పెడతానంటున్నావు. వాళ్ళు చూడలేని అచ్చట్లో ముచ్చట్లో నువ్వు చూస్తానంటున్నావు. ఆ చూడలేని కష్ట సుఖాలని నువ్వు చూస్తానంటున్నావు. అక్క దుర్గాదేవి, నేను కట్నాలు కోరుకుంటాను, నువ్వు కాసుకుంటావా?
కాసుకుంటాను తమ్ముడు.
అయితే కాసుకో అక్క. అక్క దుర్గాదేవి, ఓయ్ అక్క దుర్గాదేవి, అల్లడి కట్నాలు అక్కయ్యా నా కరవి వేల లక్కయ్యా లక్కయ్యా, అల్లడి కట్నాలు అక్కయ్యా నా కరవి వేల లక్కయ్యా.
లక్కయ్య పందిలు కట్టాలక్కయ్య నాకు పాతిక వేల లక్కయ్య లక్కయ్య ముక్కలు కట్టాలక్కయ్య నాకు ముప్పై వేల లక్కయ్య లక్కయ్య ఆడపిల్ల కట్టాలక్కయ్య నీకు ఆరు వేల వస్తాయక్కయ్య అక్కయ్య ఎందులో సరసగం అక్కయ్య నాకు ఓటాలు కావాలక్కయ్య. అక్క దుర్గాదేవి ఆడపిల్ల ఇప్పుడు అల్లుడి కట్నం అరవై వేలు, ముక్కుడు కట్నం ముప్పై వేలు, పందిట్లో కట్నం పాతిక వేలు, ఆడపిల్ల కట్నం నీకు ఆరు వేలు వస్తుంది. అందులో తెలుసు వాటా రాయాలి. అంతేకాకుండా అక్క నేను పెళ్లి పాటల మీదకి వచ్చినప్పుడు గబగబా వచ్చి పయ్యాడు జంగేడు తల మోస్తావు, అక్కడ కట్నం వస్తుంది. ఆ కట్నం సరివాడు చేయాలా. అంతేకాకుండా నేను పెళ్లి చేసుకుని మరుక్షణంనే పల్లకి మీద ఊరేగి తిరిగి వచ్చినప్పుడు పల్లకి దిగి వచ్చినట్టునే అప్పుడు ఏం చేస్తావు? ఎండు పళ్ళెం బంగారు చెంపు తీసుకొస్తావు. పెళ్ళంలో కాలు కడిగి కాలు కడుగుతావు. ఆ కాలు కడిగిన దగ్గర కట్నం వస్తుంది. కట్నం తెరవాడు చెయ్యాలా. అంతేకాకుండా దుర్గాదేవి అమ్మ పెళ్ళం చంపాలకేయాలా తెరవాడు చెయ్యాలకేయా పల్లెం చంపాలకేయా నాకు తెరవాడు చెయ్యాలకేయా పల్లె చంపాయ నాన్నదక్క పల్లెం చంపాలకేయా నాకు తెరవాడు చెయ్యాలకేయా. అక్క దుర్గాదేవి ఇవన్నీ నిజమేనా?
నిజమే తమ్ముడు, చేస్తాను తమ్ముడు.
చేస్తావా చేస్తావా? అక్క మాటలు కాదు వాళ్ళకయ్యా, నాకు పనులు చెయ్యాలక్కయ్యా అక్కయ్యా మాటలు కాదు వాళ్ళకయ్యా, నాకు పనులు చెయ్యాలక్కయ్యా. రావి పట్టల మీద అక్కయ్యా నాకు రాత్రాజు వాళ్ళకయ్యా ఆ రావి పట్టల మీద అక్కయ్యా నాకు రాత్రాజు వాళ్ళకయ్యా. అక్క తెల్ల కాగితం తెచ్చుకుంటాను పట్ట, నువ్వు రల్లటత్రం రాసి ఆ సంతకం పెట్టిస్తేనే గానీ నిన్ను పెళ్లి చేసుకోనక్క.
పట్ట తెచ్చుకో తమ్ముడు.
పట్ట తెచ్చుకోరా? పట్ట ఇవ్వండి, పట్ట పట్ట. అక్క కట్నాలన్నీ రాసావా?
రాశాను తమ్ముడు.
అయితే చూడండమ్మా, ఈ పచ్చని పందిట్లో పది మంది సభలోని అక్క దుర్గాదేవి తమ్ముడు రమణబాబుకి రాసేసిన కట్న కానుకలు చదువుకుంటాను, శ్రద్ధగా వినండి. హరి హో శుక్లాంబరధరం విష్ణు సచివరం చతుర్భుజ పదన వర్ణ జాయే సర్వవిఘ్నోపశాంతి. అక్క దుర్గాదేవి తమ్ముడు రమణబాబుకి రాసేసిన కట్న కానుకలు అల్లుడి కట్నం అరవై వేలు, పందిట్ల కట్నం పాతిక వేలు, ముక్కుడి కట్నం ముప్పై వేలు, ఆడపిల్ల కట్నం ఆరు వేలు వస్తుంది. అందులో చెరిసాక వాటా రాసేయాలి. అంతేకాకుండా అంతేకాకుండా అక్క పెళ్లిపేటల మీదకి వచ్చినప్పుడు కట్నం వస్తుంది, తలమోసిన దగ్గర చెరువాడు చేయాల. అంతేకాకుండా పల్లకి మీద ఊరు తిరిగి వచ్చినప్పుడు ఆ పల్లకి దిగినట్టునే ఎండు పళ్ళు బంగారు చెంబు తీసుకొచ్చి కాలు కడుగుతావు. కాలు కడిగిన దగ్గర కట్నం వస్తుంది, అది చెరవాడు చేయాలి. అంతేకాకుండా పల్లి చెంబు కూడా చెరవాడు చేయాలి. అంతేకాకుండా అక్క బెజవాడ కొండలో నూట ఒక మెట్టు ఉంది. అక్కోయ్ యాభై ఒక మెట్టు నా పేరు పెడితే ఆమె కుదిరేమగానే పెళ్ళాడుతానా.
సమస్య అమ్మ యాభై ఒక్క పెట్టు నా పేర పెడితే అమ్మ కూతురే మగానే పిల్లాడుతాను. అక్క దుర్గాదేవి, ఈ పట్టా మీద సంతకాలన్నీ బాగా రాసినావు కానీ నువ్వు సంతకం ఎట్లేదు, పట్టా సెలదు.
ఏటా పాట అన్నా ఇంకా ఇంకా సంతకట్లేదా?
మరి అది అన్ని బాగున్నా కానీ మా అత్తవారి ఇంటికి వెళ్ళడానికి నాకు వాహనం కావాలక్క. అయిపోయింది.
సరిపోయి వెళ్తారేటా?
గుర్రాల మనేంట తమ్ముడు, ఆ గొర్రె మండగలవా తమ్ముడు. ఆ ఏనుగుల మనేంట తమ్ముడు, ఆ ఎక్కువే ఉన్నాయా తమ్ముడు. పెళ్ళికిలు మన ఎంట తమ్ముడు, ఆ పెరిగాయ ఉన్నాయా తమ్ముడు.
అక్క దుర్గాదేవి, ఏనుగులు అంటున్నావు, పల్లకీలు అంటున్నావు, గుర్రాలు అంటున్నావు. అక్క దుర్గా, ఈ ఏనుగులు ఎక్కే తగ్గయ్యా నన్ను నిర్వాలంటారక్కయ్యా ఏనుగులెక్కే దక్కయ్యా పంజోడంటారక్కయ్యా ఆ గుర్రాలెక్కే దక్కయ్యా నన్ను గుర్రబోడంటారక్కయ్యా.
తమ్ముడు రమణ, నీకు ఇంకే వాహనం కావాలా కోరుకో తమ్ముడు.
ఓయ్ ఓయ్, ఓహో, నాకు ఏ వాహనం కావాలో కోరుకోమంటావా? అక్క దుర్గాదేవి, అమ్మ ఎలబాల దగ్గర మరి చెట్టు, అమ్మ చెట్టు కింద నాదే గోల పుట్ట, ఆ పుట్టలో నాదే రాది చేద్దాము, అమ్మ గర్భంలో పుట్టేనే ఎండి అంబారం. అక్క దుర్గాదేవి, ఇలపాల సుందరాలు ఎరమరి చెట్టు చెట్టు కింద ఉన్నది ఒక గోల పుట్ట. ఆ పుట్టలోని ఆది చిత్తమ్మ గర్భవాసన పుట్టి ఉన్నది. ఎండి అంబారు తోలి పెట్టినట్టయితే తప్పనిసరిగా నీ కూతుని పిల్లాడుతానక్క.
తోలు పెడతాను తమ్ముడు.
తోలి పెడతావా? సరే సరే తమ్ముడు.
తమ్ముడు రమణ, బెజవాడ కొండలో మామగారు మెల్లిగారిసలు మళ్ళీ దేవుడు ఎదురు చూస్తారు, నేను వెళ్ళొస్తాను.
అలాగే అలాగే పెట్టండి. అలా బెజవాడ కొండలు సాగెళ్తున్నది పోయిందా?
బెజవాడ కొండకి ఎప్పుడో వెళ్ళిపోతున్నారు. అటువంటి సమయం ఉందని ఆ చక్కని ఏడు కొండల వాడు ఎండి అంబారు పైన అలాగ ఆలవారి పట్టణాలు తీసుకెళ్తున్నారు గోవిందా.